అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మనం ఇవాళ వీడియోలో అయితే కస్టమర్స్ ముందుకి వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీలో ధర్మవరం పట్టు శారీస్ అయితే తీసుకొచ్చామండి. ఈ ధర్మవరం పట్టు శారీస్ కానీ మీరు చూస్తే ఒక్కసారి శారీ చార్ట్ మొత్తం చూడండి. ఇందులో వచ్చేసి మనకి అప్రాక్స్ ఒక 12 కలర్స్ దాకా వచ్చేసి, డిజైన్స్ కూడా మనకి అన్నీ వస్తాయి. 1 ఆర్ 2 కలర్స్ ఏంటంటే చేంజ్ అవుతాయి, సారీ సేమ్ వస్తాయి. ఎందుకు అంటే డిజైన్ బట్టి మనం అయితే తీసుకొచ్చామండి. ఒక కలర్ కి small design, big design, medium ఇట్లా బాగుంటుంది కాబట్టి ఆ ప్యాటర్న్ లో నేనైతే మనం బిఫోర్ గా బేల్ అయితే ఓపెన్ చేసి ఒక షార్ట్ చేసామండి, వీడియో చేసాము. అందులో ఐటమే నేను క్లియర్ కట్ గా మీకు అయితే క్లియర్ గా ఓపెన్ చేసి నీట్ గా పరిచి చూపిస్తున్నాను. ఇందులో కస్టమర్ ఏ శారీ అయినా తీసుకోండి. సింగిల్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ 1099 అండి.
ఓకే.
ఇదిగో మేడం ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. అండ్ మనకి ఇదంతా వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తాం మేడం. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇటువంటి లక్కీ ఛాన్స్, మంచి మంచి ఐటమ్ కస్టమర్స్ అయితే పొందుతారు.
ఓకే సార్, ఒకసారి మన షాప్ పేరు చెప్పేసేయండి.
అండ్ మన షాప్ క్లియర్ అడ్రస్ కావాలి అంటే మన షాప్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ 1 టౌన్, పాత మార్కెట్ దగ్గర, పాత శివాలయం దగ్గర, గుడివాడ వారి వీధి అండి. షాప్ నేమ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్.
Okay sir.